యావత్ భారతదేశం మొత్తం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పూరీ జగన్నాథ రథయాత్ర జూన్ 27వ తారీఖు నుంచి మొదలు కాబోతుంది. jagannath రథాలు తయారు చేయడానికి 2 నెలల ముందు నుంచే ఏర్పాట్లు మొదలవుతాయి. అందుకు అవసరమైన కర్రలను 1072 ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు 120 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణాన్ని మొదలు పెడతారు. ప్రపంచంలోనే అతిపెద్ద వంటగది ఎక్కడైనా ఉంది అంటే అది కేవలం పూరీ జగన్నాథ ఆలయంలో మాత్రమే మనకు కనిపిస్తుంది. దాదాపు 250 పొయ్యిలు ఈ వంటగదిలో ఉన్నాయి. వంటగదిలో 20 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పు మరియు 150 అడుగుల పొడవు గల 32 గదులు ఉన్నాయి. ప్రతిరోజు ఇక్కడ దాదాపు 600 మంది వంటవారు మరియు 400 మంది సహాయకులు ఇక్కడ వంట చేస్తారు. మట్టి కుండలు మరియు మండే బొంగును ఉపయోగించి 56 ఆహార పదార్థాలు రోజు వండడమే కాక సాక్షాత్తు లక్ష్మీదేవి ఆధ్వర్యంలోనే ఈ వంట అంతా తయారవుతుందంట. ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ప్రధాన ఆలయంపై ఉన్నటువంటి జెండాను మారుస్తారు. ఆలయ గోపురంపై ఎగిరే జెండా ఎప్పుడు గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుందని ఒక నమ్మకం ఉంది. శీతాకాలంలో సాయంత్రం 5 గంటలకు, వేసవి కాలంలో సాయంత్రం 6 గంటలకు జెండాను మార్చే ఆచారం ఉంది. స్తంభం 16 వైపుల ఉన్న ఏకశిలా స్తంభం ప్రధాన ఆలయానికి తూర్పు వైపున ఉంది. 34 అడుగుల ఎత్తు ఉన్న ఈ స్తంభాన్ని కోనార్క్ ఆలయం నుండి రాజు దివ్యసింగ్ దేవా తీసుకువచ్చారు. గర్భగుడిలో జగన్నాథుడితో పాటు అతని సోదరుడు బాలభద్రుడు, సోదరి సుభద్రను కూడా ఉంచుతారు. వీరిని jagannath త్రయం అని పిలుస్తారు. ఏ రథయాత్ర అయినా ఊరంతా తిరిగి తర్వాత తిరిగి ఆలయానికి చేరుకుంటుంది. కానీ జగన్నాథుడి రథయాత్రలో మాత్రం గుడించ ఆలయం వద్ద ఆగిపోతుంది. 10వ రోజు తిరిగి ఆలయానికి చేరుకుంటాడు జగన్నాథుడు.